నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఎండు కొబ్బరితో కజ్జికాయని ఈజీగా అండ్ టేస్టీగా ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవాలో నేను ఇవాళ చూపిస్తానండి. ముందుగా దీనికోసము ఒక బౌల్ తీసుకొని ఇందులోకే ఒక కప్పు చిరోటి రవ్వను తీసుకుంటున్నానండి. దీన్నే ఓలిగి రవ్వ అని కూడా అంటారు. ఇది సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదా జనరల్ స్టోర్లో అయినా ఈజీగా దొరుకుతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సేమ్ కప్తోనే మైదా కూడా తీసుకుంటున్నానండి. మైదా యాడ్ చేయడం వల్ల కజ్జికాయలు అనేది స్మూత్గా ఉంటాయండి చేసిన తర్వాత. ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉంటా లేకోకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ని యాడ్ చేయడం వల్ల కజ్జికాయలు అనేది ఫ్రై చేసేటప్పుడు పొంగుతాయండి. ఇప్పుడు ఇది కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇదంతా బాగా కలుపుకోవాలండి. సేమ్ మనము చపాతీ పిండిని ఎలా తడుపుకుంటామో సేమ్ అలాగేనేనండి ఇది కూడా తడుపుకోవాలి. ఒకేసారి అన్ని వాటర్ యాడ్ చేయకూడదండి. అలా యాడ్ చేయడం వల్ల పిండి అనేది సరిగా కుదరవండి చేసేటప్పుడు ఈ రేకులు అనేది. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి అంతా బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకే ఒక 2 స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలండి. దీనికంతా ఈ పిండికి ఆయిల్ అంతా బాగా పట్టేటట్ల ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇది ప్లేట్ పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాలు అలా వదిలేయాలి. ఇప్పుడు కొబ్బరి తురిమేసుకుందామండి. దీనికోసం ఇక్కడ 6 ఎండు కొబ్బరి చిప్పలను తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇదంతా బాగా తురుముకోవాలండి. మొత్తము ఇలా తురిమేసేసుకోండి. ఇప్పుడు ఇది కొలుచుకుందామండి. దీనికి చక్కెరను ఎంత యాడ్ చేసుకోవాలనేది తెలియాలంటే మనం ఇది కొలుచుకోవాలి. ఇక్కడ నేను 3 కప్పుల కొబ్బరి అయిందండి తురుము అనేది. ఇప్పుడు స్వీట్ కోసమని ఇక్కడ ఒక హాఫ్ కప్పు చక్కెరను తీసుకున్నానండి. ఈ కొబ్బరి అనేది చాలా స్వీట్గా ఉంది, అందుకే నేను హాఫ్ కప్పే తీసుకున్నానండి. మీరు ఇంకా తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించుకొని అయినా యాడ్ చేసుకోండి, లేదా స్వీట్ ఇంకా కొంచెం ఎక్కువ తింటే మీరు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అంతే. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ మనం అనేది ఇవి రేకులు అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని చపాతీ కర్రతో ఇలా రుద్దుకోవాలండి.
ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగే పలుచగా ఉండకూడదండి, మధ్యగా ఉండేటట్లు చూసుకోండి. ఇలా రేకులు ఒత్తుకున్న తర్వాత ఇది ఒక చేతిలోకి తీసుకొని మనం ఇక్కడ తురుము పెట్టుకున్నాం కదండి, కజ్జికాయలు అలాగే చక్కెరని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక 2 స్పూన్స్ యాడ్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా కజ్జికాయ అనేది ఒత్తుకోవాలండి. ఇది ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. 1-2 సార్లు చేస్తే అలవాటు అయిపోతుంది, ఎవరైనా ఈజీగా చేసేసేయచ్చు. అంతేనండి, మన కజ్జికాయలు అనేది అన్నీ ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి హీట్ అవనియాలండి. ఇలా హీట్ అయిన తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్న కజ్జికాయలన్నీ కొన్ని కొన్ని యాడ్ చేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలండి. ఇది అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనండి బాగా కాలుతాయి. ఇది అనేది ఎక్కువ కలర్ రాకోకుండా చూసుకోండి, లైట్గా కలర్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇవి రవ్వతో చేసాం కాబట్టి ఎక్కువ కలర్ రావు. అదే గోధుమ పిండి తొగిన చేస్తే కనుక రేకులు అనేది కలర్ ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా మొత్తం అన్ని కజ్జికాయలని ఫ్రై చేసుకుంటే మన కొబ్బరి కజ్జికాయలు అనేది రెడీ అయిపోతాయండి. ఇవి 20 to 25 days ఈజీగా నిలువ ఉంటాయండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో కావాలంటే కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.